Hi, hello, welcome to live. Live కాదు, video. Challenge, food challenge video అయితే అయిందండి. ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాం. అమ్యాస నేను చీర కట్టుకొని వచ్చిన ఫుడ్ ఛాలెంజ్ తీయడానికి. చీర తక్కువ కదా నేను కట్టుకునేది, చీర కట్టుకొని మరీ వచ్చిన. ఫుడ్ ఛాలెంజ్ అయితే అయ్యింది. ఎవరు గెలిచినారో వీడియో వస్తుంది, వీడియో చూడండి ఖచ్చితంగా. అయితే కొత్తగా చూసే వాళ్ళు కామెంట్ పెట్టండి, ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా చెప్తావా?
నేను ఇప్పుడు ఏం చెప్పలేను, ఇంటికి పోదాం.
ఏం మాట్లాడుతున్నా?
సమస్య అది కాదు.
హాయ్, హలో, ఫుడ్ ఛాలెంజ్లో ఎవరు గెలిచినారో వీడియోస్ అది చూడండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఆ వీడియో కింద ఎవరు గెలిచినారో కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే తినేసినాం, అన్నీ సర్దుకున్నాం, ఇంకా వెళ్తున్నాం ఇంటికి.
Bye bye.
Bye bye. అది ఆ వీడియోలో ఎవరు గెలిచినారో చూడండి.
టాటా.
తీపి గాయాలేదో.
ఇంటికి వస్తుంది కానీ
ఇట వీడియో పట్టుకుంటే రోడ్డు మీద అందరూ చూస్తుంటారు.
అది మర్చి లోపల పడేయి.
ముందు ఆడుకోయేదాకా చూపిస్తాం వీడియో.
ముందు కింద చూసుకుంటారు.
కింద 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 పడతారు. అందుకే చీర కట్టుకామని చెప్పి కట్టు వద్దు రాకుండా
కట్టుకోనంటే కట్టుకోను.
రాకుండా చీర కట్టుకనని చెప్తే చీర కట్టుకో, చీర కట్టుకో. ఇంతకు ముందు డ్రెస్సుతో వచ్చిన వీడికి డ్రెస్సుతో వచ్చింటే ఏం జరిగిందంటే, డ్రెస్సుతో వచ్చింటే ఒకరోజు ఎవరో వీళ్ళు లవర్స్ సెలవుల్లోకి వచ్చి ఏందేందో వేస్తున్నారు అనేసి మా ఇద్దరికి వెళ్ళి అనుమానంగా చూసినారు. అందుకే ఇప్పుడు ఏ చీర కట్టుకో, చీర కట్టుకో అంటే జనాలు చూడడానికి చీర కట్టుకుంటే ఇంకా పెళ్ళి అయిందని అర్థం. చీర కట్టుకుంటే ఇంకా పెళ్ళి అయింది ఈ అమ్మాయికి. అవి టెంకాయ చెట్లు బాగున్నాయి కదా, చీర కట్టుకుంటే పెళ్ళయిందని అర్థం అనేసి మా ఆయన ఉద్దేశం.
అయ్యమ్మ, ఇది చూడు ఎట్ట పోయిందో. ఇంతకు ముందు చూడు చూడు పిల్ల ఎవరో కాలేజీ పిల్ల చూచండి. ఇంతకు ముందు ఇక్కడే అండి ప్రేమ జంట, ప్రేమ జంట బోండాలు తింటున్నారు, బుక్ అయిపోయినారు ప్రేమ జంట.
బోండాలు తింటా బుక్ అయింది.
అదే ప్రేమ జంట ఈరోజు పెళ్లి చేసుకొని వచ్చినారు. ఇంతకుముందు ఈయనే ఒక ప్రేమ జంట ఉండే, మాట్లాడుకుంటా ఏవేవో చేసుకుంటా ఏవేవో ఇంకా మాకైతే తెలుదు, మేము చూడలే. ఆ ప్రేమ జంట వీడియో చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్లో ఉంటుంది. ఇక్కడ ఒక చేలో ఒక ప్రేమ జంట అని ఉంటుంది. ఇక్కడే అండి ప్రేమ జంట ఒక ఉండే, ఇద్దరు ప్రేమ జంట కాలేజీ ఎగరగొట్టి ఈడికొచ్చి ఉన్నారు. మేము కళ్ళారా చూసినాము, అందుకే వీడియో పెట్టినాము. మళ్ళీ ఇప్పుడు ఎందుకు గుర్తు చేయొచ్చనా అంటే గుర్తొచ్చింది కాబట్టి గుర్తు చేయొచ్చన్న. లొకేషన్ బాగుంటుంది ఇక్కడ. బస్సు పోతుంది చూడరి, బస్సులు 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 ఆటోలు అన్నీ పోతున్నాయి. నేను సెల్ఫీ స్టిక్ పట్టుకొని వీడియో తీచ్చంటే అందరు నాకెళ్ళి చూస్తున్నారు. అందుకే నేనేమనుకుంటున్నా అంటే సూచే సున్నీలే నేను ఒక సెలబ్రిటీని అనుకుంటున్నా. అంతే కదా బావా? నువ్వు కదమ్మా,
పోదాం టైం.
సూచే సున్నీలే నేను ఒక సెలబ్రిటీని కాబట్టి వాళ్ళు నన్ను సూచన్నారు అంతే కదా. సూచే సున్నీలే ఏమవుతుంది? ఇంకా బా బావా పోదాం పా, పా బావా పోదాము, ఇటు పోదాంరా, అది నేను ఎక్కలేను. బాయ్ చెప్పు ఇంకా. బాయ్ అండి, బాయ్, టాటా, సీ you. ఈ ఫోన్ ఒక్కటిది అన్నీ సర్దుకుంటున్నాడు మా ఆయన పోనీకి, ఇంటికి పోనీకి. షబా, ఒక వీడియో, ఒక ఛాలెంజ్ వీడియో తీయాలంటే ఇంట్లో ఛాలెంజ్ చేస్తే బాగుండదని చేయలేక వచ్చినాము. చికెన్ రైస్ సంగటి చేసుకొని ఛాలెంజ్ చేయడానికి వచ్చినాము అనమాట. బాగా నచ్చింది ఈ వీడియో. రేపు పెడతా, రేపన్నా ఎల్లుండన్నా పెడతా. ఖచ్చితంగా చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టండి, కామెంట్ పెట్టండి ఎవరు గెలిచినారా అనేసి. మీకు ఆల్రెడీ అర్థమైతుంటుంది కదా ఎవరు గెలిచేది. కదా అన్నీ తీసుకున్నావు కదా, ఏం మర్చిపోలే కదా. ఆడ
ఆడ ప్లేట్లు వేసినాను, అవి కూడా తెచ్చగలనా చెప్పు.
ప్లేట్లు ఏం తెచ్చుకుంటావులే, అవేమన్నా పేపర్ ప్లేట్లు కదా. మా ఆయన డైలాగులు భలేచ్చాడు.
బాయ్ అండి. కింద పడుతుంది. డాటా డాటా టాటా టాటా. చేనికి టాటా చెప్తాం. టాటా టాటా చేను. మళ్ళొస్తాం, మళ్ళొస్తాం. రేపన్నా ఎల్లుండన్నా, లేదంటే ఆవులు ఎల్లుండన్నా, ఎప్పుడో ఒకసారి మళ్ళీ వస్తాం. ఇదనమాట ఈ చేనే మొత్తం కలిసి ఈ చేనే అనమాట. దాన్ని పోయే దానమ్మలల్లా నాకెళ్ళి చూస్తున్నారు. ఎందుకంటే I am YouTuber కాబట్టి చూస్తున్నారు. చూసుకోండి. బాయ్ అండి అందరికీ. Thank you.